హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ 19. తన మాటలు అస్సలు పట్టించుకోవడం లేదు అని హా అక్కి అంది విసుగ్గా అతని వైపు చూసి. అక్కి కారు తుడుస్తూ ఉన్నాడు. ఆరు కూడా చాలా రోజులు అవుతుంది దాన్ని తీయక, దుమ్ము పట్టి ఉంది. కొంచెం బయటకి తీసి కవర్ తీసి తుడవడం మొదలుపెట్టాడు. ఇంతలో దేవేందర్ గారు వెళ్ళిన తర్వాత ఆరు ఇంటికి వస్తాడు తన బైక్ మీద. ఇంటి ముందు బైక్ ఆగిన సౌండ్కి తల తిప్పి పక్కకు చూసిన అక్కి ఇంట్లో నుండి రావాల్సిన తమ్ముడు ఇంత ఉదయమే ఫార్మల్ డ్రెస్లో కాస్త నలిగిపోయి ఉందనుకోండి. హాస్పిటల్లో నిద్ర సరిగ్గా పట్టక పీక్కుపోయిన ఫేస్తో బయట నుండి వస్తూ ఉంటే ఆరు అని పిలిచి అడిగాడు అక్కి. ఇంత ఉదయమే ఎక్కడి నుండి వస్తున్నావు? రాత్రంతా ఇంటికి రాకుండా ఎక్కడ ఉన్నావు ఆరు? అక్కినేని విచిత్రంగా చూస్తూ నువ్వెక్కడున్నావురా అని అన్నాడు ఆరు అని గుమ్మంకి ముందు కొంచెం వరండాలా ఉన్న చోట కూర్చుంటూ అడిగాడు అక్కి. నేను ఇంట్లో ఉన్నాను అని చెప్పాడు. ఇంట్లో ఉంటే మరి నీకు తెలియదా అన్నాడు ఆరు. ఏంట్రా? ఒరే అక్కి, అమ్మ నిన్న కింద పడింది, హాస్పిటల్కి తీసుకువెళ్తే అడ్మిట్ చేసుకున్నారు. నైట్ అంతా అమ్మతో పాటు ఉన్నాను నేను. ఇప్పుడే కదా నాన్న ఇంటి నుండి క్యారేజ్తో వచ్చారు, నువ్వు చూడలేదా, నీకు తెలియదా అని కొంచెం కోపం చూపిస్తూ అడిగాడు ఆరు అక్కినేని. రేయ్ నాకు తెలీదు, నేను మీ వదిన బయటికి వెళ్ళాం నిన్న. అన్వి మార్నింగ్నే వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. వచ్చేటప్పుడు మూవీకి వెళ్ళి వచ్చాం. వచ్చేసరికి నైట్ 12 అయింది. అర్చనే డోర్ తీసింది అని చెప్పాడు అక్కి. మరి తను చెప్పలేదా అన్నయ్య అని అన్నాడు. నైట్ అర్చన చెప్పేలోగా అన్వి లోపలికి లాక్కుపోయింది. అది గుర్తు చేసుకుని టైర్డ్ అయ్యామని మేమే త్వరగా రూమ్లోకి వెళ్ళామన్నాడు అక్కి. ఇంతకీ అమ్మకి ఎలా ఉంది ఇప్పుడు, ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారు అని కంగారుగా అడిగాడు అక్కి. ఆరు సునందన్ అడ్మిట్ చేసుకున్న హాస్పిటల్ పేరు చెప్పి అమ్మకిప్పుడు పర్లేదు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తామన్నారు అని చెప్తాడు. నాకు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది రా, నేను వెళ్ళాలి అని నాన్నకి ఫోన్ చేశా. అప్పటికే ఆయన వచ్చేశారు. నేను వెళ్ళాలిరా, సాయంత్రం నాకు రావడానికి లేట్ అవుతుంది. అమ్మని నువ్వు తీసుకురా, ఈవినింగ్ అంటే 4కి డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు అంటాడు ఆరు. అవునా అన్నాడు అక్కి. నీ కార్ అనగా తీసుకువెళ్ళు, నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకసారి అమ్మ దగ్గరికి వెళ్ళు కుదిరితే, లేకపోతే ఫోన్ చేసి నాన్నకి చెప్పన్నాడు ఆరు. ఆరు లోపలికి వెళ్ళిపోతే వంట పూర్తయి రోహి తన రూమ్లోకి, అర్చన నిన్నటి బెడ్షీట్ని ఉతుక్కొని బయట ఆరేసి పెరటి గుమ్మం నుండి తమ రూమ్లోకి వస్తుంది. అప్పుడే ఆరు రావడం అర్చు అడుగు పెట్టడం ఒకేసారి జరిగితే ఆరు అత్తయ్యకి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతుంది అర్చన.
ఓకే బాగుంది, ఈవినింగ్ వస్తుంది అని చెప్పి నేను ఆఫీస్కి వెళ్ళాలి త్వరగా, టిఫిన్ అయిందా అని అడిగాడు. టైం చూసింది, 8 అవుతుంది. తనకి కూడా స్కూల్కి ఇంకో అరగంట మాత్రమే ఉండడంతో నువ్వు స్నానం చేసి వచ్చి వడ్డిస్తా అంది అర్చన. టవల్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళిపోయాడు ఆరు. అర్చు బయటికి వచ్చి డైనింగ్ టేబుల్ చూసింది. రోహి అన్ని సర్ది పెట్టడం చూసి తనకి బాక్స్ పెట్టుకొని రూమ్లోకి వచ్చి సారీ మార్చుకుంటుంది. నడుముకి ఒక టవల్ చుట్టుకొని తడిచిన తలని మరో టవల్తో తుడుస్తూ బయటికి వచ్చిన ఆరుకి పైటని మడత పెడుతూ కొండలు వదిలేసిన అర్చు కనిపించి తడిచిన జుట్టు నుండి జారే నీటి చుక్కలే కాకుండా నుదుటికి చెమటలు చింది అవి కూడా బిందువులుగా మారి జారుతూ జారుతూ ఉంటే చేతిలోని టవల్ని పక్కన పడేసి పవిటకు పిన్ పెడుతున్న అర్చుని చుట్టేశాడు. అయ్యో అని కంగారు పడి పిన్ని భుజానికి కుచ్చుకుంది. అబ్బా అంది అర్చన. వాట్ అన్నాడు లో వాయిస్లో ఆరు మూతిని ముందుకు పెడుతూ అంది చిరుకోపంగా. చూడు నీ వల్ల పిన్ కుచ్చింది అని జాకెట్ పైనుండి చూపించింది. అచ్చూ అంటూ మళ్ళీ మడత పోతుంది అని పవిటను ఒక చేత్తో పట్టుకొని రెండో చేత్తో పిన్ గుచ్చిన చోట రబ్ చేస్తూ ఉన్న ప్లేస్ చూసి ఉఫ్ అని కిస్ చేశాడు. చెమట చుక్కలో లేక తడి జుట్టులో ఉన్న నీటి చుక్కలో తెలియదు కానీ వంగిన ఆరు బాడీ నుండి అర్చు భుజాన చేరి మెల్లిగా కిందకి ఎత్తుల మీద పడ్డాయి నీటి బిందువులు. ఇప్పుడు ఓకేనా అంటూ 10 ముద్దులు పెట్టి నాలుకతో అద్ది అడిగాడు. అంది కష్టంగా. మిస్ you and sorry కూడా చెప్పాడు ఆరు. ఎందుకు అంది అర్చన. నైట్ అన్నాడు. అత్తయ్య కోసం ఉన్నారు, అందుకు సారీ చెప్పడం ఎందుకు, అది మన బాధ్యత అని కింద పడిన పిన్ను వెతుక్కోవడం కోసం వదులు అంది. ఒంటికి చీర లేకుండా అర్ధనగ్నంగా ఉన్న తనని చుట్టిన ఆరుతో. పిన్ ఎక్కడో పడిపోయింది. కొత్తది తీసుకోవడం కోసం ముందుకు కదిలిన అర్చుకి అప్పుడు జ్ఞాపకం వచ్చింది. ఒక్క పైట మాత్రమే పిన్ లేకుండా ఉంది అనుకుంది. కానీ చీరని కట్టుకోలేదు తను అని. ఆరు ముందు అలా నిల్చోవడం సిగ్గుగా అనిపించింది తనకి. వెనక్కి తిరిగి ఆరు నువ్వు బయటికి వెళ్ళు అంది. ఉన్నది వారి రూమ్లోనే అయినా ఆ ఒక్క రూమ్లోనే మరీ సపరేట్ రూమ్స్ లేక. నున్నగా కనిపిస్తున్న వీపు కొంచెం కింద స్ట్రెయిట్గా నిల్చుంది కనుక నడుముకి పడిన చిన్న మడత చూసి చిలిపి ఆలోచన రేగి నేనెందుకు వెళ్ళాలి బయటికి అన్నాడు ఒంటికి చుట్టుకున్న టవల్ మీద చేయి పెడుతూ. ఆరు నేను చీర కట్టుకోవాలని తిరగకుండానే చెప్పింది. కట్టుకో, నేనేం నీకు అడ్డు రావడం లేదు అని జుట్టుని చేతితో రబ్ చేశాడు ఆరు. అబ్బా ఆరు నువ్వు ఇక్కడే ఉంటే నేనెలా అంది. నేనేగా, నేను చూడంది ఏముంది అన్నాడు కొంటెగా. ఇప్పుడు తను తిరగడం లేదు అని అతనే ఆమె ముందుకు వచ్చాడు. తన ముందుకు వచ్చిన ఆరుని చూసి కంగారుతో మడతపెట్టిన పవిటని వదిలి గుండెకి చేతులు అడ్డు పెట్టుకుంది అర్చు. ఇందాక కొంచెమైనా బాడీని కవర్ చేసిన సారీ ఇప్పుడు పూర్తిగా నేల మీద చేరింది.
బ్లౌజ్ అండ్ స్కర్ట్తో నిలబడి సిగ్గుతో తలదించుకుంది అర్చన. 2 నిమిషాలు చూసిన అతను అలానే నిల్చున్నాడు. ఆమె అడుగు కాదు కదా, తలెత్తి కనీసం చూసే సాహసం కూడా చేయలేదు. ఇంకో నిమిషం చూసి చీరని అర్చుకి ఇచ్చి చిన్ని మడత మీద చేయి వేసి దగ్గరికి లాక్కొని ఇద్దరు పెదాలు కలిపి వదిలాడు ఆరు. పెదాలు కలిసిన క్షణం ఇద్దరి మధ్య అర్చు చేతులు చీరతో అడ్డుగా ఉంటే ఆరు చేతులు తన నడుముని నలిపి వదిలాయి. ఇంకా అక్కడే ఉంటే లేట్ అవుతుంది అని త్వరగా వచ్చేసే అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు ఆరు. ఆరు వెళ్ళిపోయిన తర్వాత గబగబా డోర్ బెల్ట్ పెట్టి కంగారుతో నిండిన బాడీని కాస్త రిలాక్స్ చేసుకుని 5 మినిట్స్లో రెడీ అయి బ్యాగ్తో సహా డైనింగ్ టేబుల్ వద్దకు వెళ్ళింది అర్చన. తను వెళ్ళేసరికి రోహి ఆరుకి టిఫిన్ పెడుతూ, అన్నయ్య నన్ను అమ్మ దగ్గర దింపు, నేను లంచ్ తీసుకువెళ్తా అంటుంది రోహి. అక్కికి ఆరు చెప్పాక అదే మ్యాటర్ అన్వికి చెప్పి ఈవినింగ్ పార్క్కి వెళ్దామంటున్న తనతో వీలు కాదు నాకు, అమ్మని తీసుకువస్తా అన్నాడు. అతని వైపు కోపంగా చూసింది అన్వి. అప్పటికే రూమ్ దాటి వచ్చిన అతన్ని వదిలి రూమ్లో ఒక్కతే ఉంటుంది. ఆఫ్టర్ సమ్ టైం అర్చన స్కూల్కి వెళ్ళిపోతే ఆరు రోహిణి తీసుకుని తనని హాస్పిటల్లో డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్తాడు. అక్కి వెళ్తున్నా అని చెప్పి ఇంట్లో ఎవరూ లేరు అన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చి టేక్ కేర్ అంటాడు అన్వితో. అందరూ వెళ్ళిపోతే ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉండాలా? నిట్టూరుస్తూ అడుగుతుంది. అంటే? అన్నాడు అక్కి. అది అక్కి, ఇంట్లో ఒక్కతినే ఉంటే అని చెప్పబోతూ ఉంటే అమ్మ హాస్పిటల్లో ఉంది, అందరూ జాబ్కి వెళ్ళారు. ఇంకా అంటే ఏం చేయను? లీవ్ పెట్టి నీతో ఉండాలా? నిన్నంతా నీతోనే ఉన్నాను, నువ్వు చెప్పినట్టు బయట తిరగకుండా ఇంటికే వచ్చి ఉంటే అమ్మ హాస్పిటల్కి వెళ్ళిన విషయం, తాను కింద పడ్డ విషయం తెలిసేది అని కొంచెం కోపం బాధతో అంటాడు అక్కి. అన్వి ఇక నోరు మెదపలేదు. వెళ్తున్నా అన్నాడు. సైలెంట్ అయి ముఖాన్ని మార్చిపెట్టుకొని ఉంది అన్వి. ఆమె వైపు చూస్తూనే అక్కి వెళ్ళిపోయాడు. తను ఒక్కతే ఉంది రూమ్లో, ఉంటే ఇంట్లో ఎవరికైనా వచ్చింది కనిపించదు అని హాల్లోని సోఫాలో ఇంట్లో ఎవరూ లేరు అని దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంది. మధ్యాహ్నం అయ్యాక లంచ్ చేయడం కోసం బాక్స్ తీసుకుని వచ్చింది అర్చన. తన పక్కనే కూర్చున్న స్వాతి డల్గా ఉన్న అర్చు ఫేస్ చూసి ఏమైందే అని అడిగింది. వాటర్ బాటిల్ క్యాప్ ఓపెన్ చేస్తూ చెప్పింది తన ఇంట్లో జరిగింది. మా అత్తగారు హాస్పిటల్లో ఉన్నారు అని. అయ్యో అని సానుభూతి వ్యక్తం చేసి ఇప్పుడు ఎలా ఉంది ఆవిడకి?
అంది స్వాతి. పర్లేదే, ఈరోజు డిశ్చార్జ్ చేస్తామన్నారు డాక్టర్స్ అంటుంది అర్చన. కొద్ది రోజులు బాగా చూసుకుంటే సరిపోతుందిలే. అయినా ఈ హాస్పిటల్స్ గురించి మనకి తెలియనిదేముంది? కాలికి ముళ్ళు గుచ్చింది అని వెళ్తే ఐసీయూలో ఉంచి తీయాలి అంటారు. ఏమైతే ఏంటి, వాళ్ళకి కావాల్సింది డబ్బు అని మీ అత్తయ్య హాస్పిటల్లో ఉంటే నువ్వింత డల్గా ఉండడం ఏంటి అని అడుగుతుంది స్వాతి. పక్కింటి మహి ఆంటీ, మంజు ఆంటీలు అన్న విషయంలో తనకి బాధగా ఉంది. అయినా స్వాతితో చెప్పాలి అనుకోలేదు. చిన్నగా నవ్వుతూ పాపం ఆవిడికి నొప్పిగా ఉంది అంటే అందుకే అంది. చిన్న దెబ్బ అని నువ్వే అంటున్నావు కదా, తగ్గిపోతుందిలే, తిను, మళ్ళీ టైం అవుతుంది. టైం అయ్యాక పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటే ఓపిక కావాలి కదా మనకి. కథ పట్ల మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.